జూన్ 24న డిఫెన్స్ మినిస్టర్లతో జరిగినటువంటి ఎస్సీఓ సమ్మిట్కి, నిన్న ఈ రోజు జరిగినటువంటి ఎస్సీఓ సమ్మిట్కి అసలు పూర్తి విరుద్ధమైనటువంటి పరిస్థితి. భారత్ అనుకున్నది స్పష్టంగా ప్రపంచ దేశాల ముందు చెప్పగలుగుతోంది. ఆ రోజు ఎస్సీఓ సమ్మిట్లో పాకిస్తాన్కి అనుకూలంగా బలోచిస్తాన్ని కూడా డిక్లరేషన్ చేర్చారు. అలాగే పాకిస్తాన్ చేసినటువంటి ఉగ్రదాడిని, పహల్గామ్ దాడిని ఎక్కడా కూడా ఖండించలేదు ఆ రోజు ఎస్సీఓ సమ్మిట్లో. అందువల్లే రాజ్నాథ్ గారు, అంటే రక్షణ మంత్రి మినిస్టర్ కదా సమ్మిట్ కదా అది, రాజ్నాథ్ సింగ్ గారు వెళ్ళారు కదా, తన యొక్క వైఖరిని స్పష్టంగా చెప్పగలిగారు, సంతకం చేయకుండా వచ్చేశారు. ఇది ఎంత పెద్ద సభ అయినా కావచ్చు, ఎలాంటి ప్రఖ్యాత సభ అయినా కావచ్చు, విలువలు సూత్రాలు లేనటువంటి దాని దగ్గర మేమైతే ఉండం. విలువలు సూత్రాలు ఉండాల్సిందే ఎక్కడైనా సరే. దానికి విరుద్ధంగా ఏ సమ్మిట్ జరిగినా మేమైతే ప్రోత్సహించము, మేము దీన్ని ఖండిస్తున్నామంటూ ఆ రోజు సంతకం చేయకుండా నిర్మోహమాటంగానే రాజ్నాథ్ సింగ్ గారు అక్కడి నుంచి వాకౌట్ చేసి వచ్చేశారు. అలాంటి పరిస్థితుల్లో తరువాత జరిగినటువంటి పరిణామాలు, అమెరికా మన పైన విరుచుకుపడింది సుంకాలతోటి, చైనా పైన కూడా విరుచుకుపడింది. తర్వాత దాన్ని తీశారు, మళ్ళీ 90 రోజులు ఏదో వచ్చాడు వాళ్ళకి. అయితే సుంకాల విషయంలో మాత్రం ఇప్పటికీ చైనా అమెరికాతో మాట్లాడుతూనే ఉంది. ఎందుకంటే 90 రోజులు ఇచ్చింది, ఆల్రెడీ ఇప్పటికే 30-40 రోజులు అయిపోయాయి. తర్వాత మళ్ళీ 50%, 60% లేదా 100% సుంకాలు విధిస్తే మళ్ళీ తర్వాత చాలా పెద్ద తీవ్రమైనటువంటి పరిస్థితులు వస్తాయి. పైగా ఈ సమ్మిట్ అయిపోయిన తర్వాత ట్రంప్ 100%, 200% చైనాపై సుంకాలు విధించాడు కూడా. అప్పుడు యుద్ధం జరిగింది ఆ రెండు దేశాల మధ్య. ఇలాంటి పరిస్థితుల్లో జిన్పింగ్ రాష్ట్రపతి గారికి ఒక లేఖ రాశాడు. ఆ లేఖలో ఇంతకుముందు ఏదైతే కింగ్డౌలో జరిగినటువంటి సమ్మిట్లో జరిగినటువంటి పొరపాటాలు జరగకుండా అన్నీ కూడా మంచిగా చేస్తాం, మళ్ళీ కలిసి రావాలి, సరిహద్దు ప్రాంతాలు పరిష్కరించుకోవాలి, అలాగే రాబోయే ఎస్సీఓ సమ్మిట్లో మంచిగా మాట్లాడుకొని మన యొక్క విధి విధానాలు, పొరుగు దేశాలు స్నేహంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పొరుగు దేశాలు స్నేహంగా లేకపోతే పాశ్చాత్య దేశాలు మనపై ఈ విధంగానే సుంకాల పేరుతో విరుచుకుపడతాయి అని ఒక లేఖ రాశారు. అప్పటికే మనకి 50% సుంకాలు విధించేశాడు ఎవరు, ట్రంప్. 25% ఏమొచ్చేసి ఆగస్టు 7 నుంచి, 25% ఏమొచ్చేసి ఆగస్టు 27 నుంచి అమలయ్యే విధంగా అప్పటికే సుంకాలు విధించేశారు. కాబట్టి ఈ లేఖ రాష్ట్రపతి చదివిన తర్వాత మోదీ గారికి పంపించారు. పెద్దగా అప్పుడు పట్టించుకోలేదు. కానీ ఆ తర్వాత ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు అంటే 7వ తారీఖున అమలైపోయాయి, మళ్ళీ 27వ తారీఖున కూడా అమలైపోతున్నాయి. అయితే ఎప్పుడైతే 27వ తారీఖున అమలు అయిపోయాయో ఇక మిగతా 25% అమలైనా అవ్వకపోయినా అమెరికా విషయంలో మనం కూడా రాజీ పడకూడదు, అమెరికా మీద ఆశ పడకూడదు. పైగా ఇప్పుడు పక్కనే ఉన్నటువంటి ఈ రెండు దేశాలు కలిస్తే అమెరికాకు ఒక గట్టి సమాధానం ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో ఆ లేఖకి విలువిచ్చినటువంటి నరేంద్ర మోదీ ఈ రోజు నిన్న ఎస్సీఓ సమ్మిట్కి వెళ్ళారు. జపాన్ ముందు పర్యటించి జపాన్ తర్వాత అక్కడికి వెళ్ళడం. ఈసారి మాత్రం ఎస్సీఓ సమ్మిట్ లో ఉగ్రవాదం గురించి ఖండించడం జరిగింది. నరేంద్ర మోదీ గారి మాటల్ని మద్దతు ఇవ్వడం జరిగింది. ఎదురుగా షాబాస్ ఉన్నాడు. సీమాంధ్ర ఉగ్రవాదాల్ని బేస్ చేసుకుని కొన్ని ప్రభుత్వాలు నడిపిస్తున్నాయి అంటూ మాట్లాడినా సరే ఈ రోజు అన్ని దేశాలు కూడా ఉగ్రవాదాన్ని ఖండించాయి. అంటే చూడండి, అక్కడ వాకౌట్, ఇక్కడ విక్టరీ.
ఆ రోజు రాజ్నాథ్ సింగ్ గారు వాకౌట్ చేసి చైనాకి చాలా గట్టి వార్నింగ్ ఇచ్చినట్లయింది. మళ్ళీ ఈ రోజు నరేంద్ర మోదీ గారు అదే ఉగ్రవాదం గురించి, అదే పహల్గామ్ దాడి గురించి మాట్లాడితే అందరూ ఖండించాల్సి వచ్చింది, చైనా కూడా ఖండించాల్సి వచ్చింది. దెబ్బకి షహబాజ్ షరీఫ్ ముఖంలో నెత్తుటి చుక్కలేదు, నీరు గారిపోయాడు.